అవినీతికి కేరాఫ్ అడ్రస్ బుగ్గన ఇదిగో ఆధారాలు అంటూ మాజీ మంత్రిపై మాటలతో విరుచుకుపడ్డ వలసల రామకృష్ణ అవినీతికి కేరాఫ్ అడ్రస్ బుగ్గన అంటూ డోన్ నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందేమో కానీ అభివృద్ధి మాత్రం బుగ్గన జరిగిందంటూ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు Valasala Ramakrishna, municipal vice chairman Kotrike హరికిషన్లు తెలుగుదేశం party కార్యాలయం నందు మీడియా సమావేశంలో తెలిపారు. వారు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో బేతంచెర్ల మండలం బుగానిపల్లె గ్రామంలో జగనన్న స్మార్ట్ కాలనీ పేరుతో బుగ్గన ఆయన బినామీలు రైతుల నుంచి 8 లక్షలకు పొలాలను తీసుకొని రెవెన్యూ పరంగా రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ పొలాలను 60 లక్షలకు ప్రభుత్వం ద్వారా లబ్ధి పొంది అవినీతికి పాల్పడిన మాట వాస్తవం కాదా? అభివృద్ధి చేశానంటూ రోడ్లపై వేశానంటూ చెప్పుకుంటున్న బుగ్గన ప్యాపిలి మండలం పోదొడ్డి గ్రామం దగ్గర కసర్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేసుకొని దాని ద్వారా అవినీతికి పాల్పడిన మాట వాస్తవం కాదా? రైతులతో పొలాలు పంట పండడం లేదంటూ అడ్డుకుంటున్న మా నాయకుడు మాజీ సర్పంచ్ నారాయణపై దాడి చేయించి గూండా రాజకీయాలకు కేరాఫ్ అడ్రస్గా మారింది బుగ్గన కాదా అంటూ విమర్శించారు. ఈ మీడియా సమావేశంలో టీడీపీ నాయకులు శశిరెడ్డి, శేషపాణి గౌడ్, అప్పిరెడ్డి, పల్లె గోవిందు, పెద్ద కేశవగౌడ్, అన్వర్ బాషా, జాకీర్, రఫీ, ధర్మారం సంజీవుడు, వలసల బాలుడు తదితరులు పాల్గొన్నారు.
పనులు చేసినామని చెప్పలే, కానీ నిన్న జరిగిన వైసీపీ ప్రెస్ మీట్లో 100 కోట్లు పనిచేసినారు, మరి మాకైతే ఎక్కడ 1000 రూపాయలు కూడా పనిచేసినట్టు మాకు ఎక్కడ కనబడలేదు, ఎక్కడైనా ఉంటే చూపించమని చెప్పారు. 100 కోట్లు శాంక్షన్ అనేది కరెక్టే, దాని డిపిఆర్ అన్ని రెడీ చేస్తున్నారు, సీఎం ఆఫీస్ నుంచి వచ్చినాయి. బేతంచెర్లకు 20 కోట్లు, ఇక్కడికి 70 కోట్లు వచ్చినాయని చెప్పి. తర్వాత అభివృద్ధి లేదన్నారు. మొన్ననే కొత్తగా రైల్వే స్టేషన్ రోడ్లో ఒక మినరల్ వాటర్ ప్లాంట్ శాంక్షన్ చేసి ఓపెన్ చేయించినాము. అది అభివృద్ధి కాదా? అది ప్రజల కోసం కాదా అని వైసీపీ లీడర్లను అడుగుతున్నాము. సరే, వాళ్ళు బుగ్గన అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే బుగ్గన అని చెప్పి స్టేట్మెంట్లు ఇస్తున్నారు, వాళ్ళ లీడర్లు మాట్లాడుతున్నారు. ఒక అర్బన్ హెల్త్ సెంటర్ శాంక్షన్ చేయించాడు. అది ఎక్కడ చేయించాడు? ఎక్కడ కన్స్ట్రక్షన్ జరిగింది? బెరల్ గ్రౌండ్ రోడ్లో. అంటే బెరల్ గ్రౌండ్ కాడికి ఎవరన్నా పేషెంట్లు అంత దూరం పోగలుగుతారా? ఏదన్నా చేస్తే ప్రజలకు అందుబాటులో ఉండాలా, ప్రజలకు పనికొచ్చేటట్టు ఉండాలా, అది అప్పుడు అభివృద్ధి కనబడిస్తుంది. నువ్వు శాంక్షన్ చేయించి కన్స్ట్రక్షన్ చేయించినావు, ఎవరో ఒక వ్యక్తి ల్యాండ్ ఇస్తున్నాడని చెప్పి ఎక్కడ పడితే అక్కడ కన్స్ట్రక్షన్ చేశారు, అది అభివృద్ధి అంటారా దాన్ని? మీకు కూడా తెలుసు ఎంత నిరుపయోగంగా ఉందో అర్బన్ హెల్త్ సెంటర్, అది ప్రజలకు కూడా తెలుసు. తర్వాత నగరవనం
అరుణాచలం
పార్కు ఏర్పాటు చేశారు ఎర్రగుంట్ల దగ్గర, అది కరెక్టా? అక్కడికి ఎవరన్నా అంటే అక్కడికి ఎందుకు కరెక్ట్ ప్లేస్ కాదంటామంటే సేఫ్
మహిళలకు చేయూత.
కనీసము అక్కడ సెల్ టవర్ కూడా పనిచేయని ప్లేస్ అది. అంటే రాత్రిపూట కానీ సాయంత్రం పూట కానీ ఆ పార్కు పోతే ఏం జరిగినా కానీ కనీసం పోలీసు వాళ్ళకి 100కి కాల్ చేయడానికి కూడా ఇది లేని ప్లేస్ అది. అక్కడ నగరవనం పెట్టడం కరెక్టా?
మహిళలకు చైన్ లాగుతున్నారు.
Chain snatching. మనం పోలీసు వాళ్ళకి కరెక్ట్ గా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికన్నా పనిచేసి ఉండాలి సెల్ టవర్ ఈ కాలం. మరి అక్కడ సెల్లే పనిచేయని చోట నగరవనం పెట్టారు. తర్వాత కూరగాయల కాంప్లెక్స్ పడగొట్టి కట్టాడు. ఫస్ట్ ఫ్లోర్ 6 కోట్ల రూపాయలు రుణం అప్పు తెచ్చి కోఆపరేటివ్ బ్యాంకులో తెచ్చి పెట్టాడు. అది ఈ రోజు వరకు కూడా ఎవరు కానీ బాడీగా తీసుకోవడానికి రావడం లేదు. ఎందుకు రావడంలే? సేఫ్ లేదని. ఎందుకు సేఫ్ లేదో? దాని మీద స్లాబ్ వేయకుండా కొత్త సిస్టము సిటీ మోడల్ అని చెప్పి దాన్ని స్లాబ్ వేయకుండా రేకుల షెడ్లు ఏదో వేశాడు. కానీ డిజైన్ బాగానే ఉంది, కానీ పబ్లిక్కి కానీ ఏదైనా షాప్ పెట్టినా ఖచ్చితంగా మనకు సేఫ్ సైడ్ ఉండాలని ఆలోచిస్తారు. ఆ స్లాబ్ ఉంటే సేఫ్ సైడ్ ఉంటుంది, కానీ స్లాబ్ లేకుండా చేపించి అలా వర్క్ చేపిస్తే ఏం సేఫ్ ఉంటుంది? ఏ షాపునికి సేఫ్ ఉంటుంది? ఒక బట్టల దుకాణం పెట్టినా ఒక బ్యాంకు పెట్టినా కానీ ఏదైనా థెఫ్ట్ జరిగితే దానికి ఎవరు స్లాబ్ ఉంటే థెఫ్ట్ జరగడానికి తక్కువ ఆస్కారం. ఇది మీరు చేసిన అభివృద్ధి.
ఖాళీ చేస్తామంటున్నారు.
అలాంటి అభివృద్ధి ప్రజలకు అవసరమా? కానీ కోట్ల కుటుంబము తెలుగుదేశం ప్రభుత్వము అలాంటి అభివృద్ధి చేయాలనుకోలే, ప్రజలకు పనికొచ్చేది. మీరు ఇవి చేసినా అని చెప్పుకుంటున్నారు. ఎక్కడన్నా వార్డులలో పోతే ఒక డ్రైన్ కానీ ఒక సీసీ రోడ్డు కానీ వేసిన ఇది ఉందా మీరు టౌన్లో? డోన్ మున్సిపాలిటీ కానీ బేతంచెర్ల మున్సిపాలిటీలో కానీ వార్డులలో డెప్త్గా రోడ్లు అంటే డెప్త్ కంటే పూర్తి ఇంటీరియర్ బొమ్మని మేము చెప్పడంలే, మామూలు ప్రజలు తిరిగే చోట. ఇప్పుడు ఆ కొత్తగా ఆర్టీసీ బస్ స్టాండ్ వెనకలు ఉంది, అది పబ్లిక్ ఎంతమంది ఉన్నారు అక్కడ? ఆ ఏరియాలో కానీ ఏ ఏరియా చూసుకున్న టౌన్లో ఒక్క డ్రైన్ కానీ సీసీ రోడ్డు వేసినా మీరు 5 ఏళ్ళ పరిపాలన చేశారు, ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నారు, కానీ మీరు ఎక్కడే కానీ రోడ్లు కానీ సీసీ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ వేశారా? మేము ఇప్పుడు ఈ 100 కోట్లు శాంక్షన్ చేపించినేది కూడా దీని డిపిఆర్ రెడీ చేస్తున్నది కూడా మేము సీసీ రోడ్లు డ్రైన్స్ పైప్ లైన్ల వరకే. మేము అధునాతన బిల్డింగ్లు కడతామని చెప్పడం లే.
తెలియజేయదలుచుకున్నది ఏమంటే, ఈ వైసీపీ వాళ్ళు మరి ఉన్నది ఉన్నట్టు మేము మాట్లాడితే వాళ్ళు ఏదో ఉలిక్కి పడుతున్నారు.
మరి ఆ భయం ఎందుకో మాకు అర్థం కావడంలే. ఇప్పుడు మేము మహానాడులో, మా పార్టీ మహానాడు అది, మా మహానాడులో తప్పనిసరిగా గత ప్రభుత్వం వైఫల్యాలను, గతంలో పనిచేసిన మంత్రి వైఫల్యాలను తప్పనిసరిగా మాట్లాడాల్సిందే. ఆ పద్ధతిలోనే మేము విమర్శ చేస్తే వాళ్ళు దాన్ని స్పోర్టివ్గా తీసుకోకుండా, మేము చేసిన విమర్శకు సమాధానం చెప్పకుండా ఎదురుదాడి చేస్తూ మా పైన వ్యక్తిగత విమర్శలు పూనుకోవడం అనేది చాలా మరి అది మంచిది కాదు నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ 10-11 నెలల కాలంలో మా ఎమ్మెల్యే గారు సూర్యప్రకాష్ రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో గెలిచినప్పటి నుంచి మరి ప్రజాసేవలో నిరంతరం పనిచేస్తూ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసే దాంట్లో ప్రజలకు వ్యక్తిగతంగా ఎవరు వచ్చినా వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు పరిష్కరించే దాంట్లో ఆయన చిత్తశుద్ధితో పనిచేస్తున్నాడు, ప్రజాభిమానాన్ని పొందుతున్నాడు. కాబట్టే ఎక్కడ కనుమరుగైపోతున్నాము, ఎక్కడ మమ్మల్ని ప్రజలు మర్చిపోతారో, ఇంకా రాజారెడ్డి ఊసే ఉండదని చెప్పేసి భయంతోనే వాళ్ళు ఈరోజు ఈ రకమైన మరి పనికిమాలిన విమర్శలు, దాంట్లో ఏ సత్తా లేదు, అట్లాంటి విమర్శలు చేస్తున్నారనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ వారి విమర్శలన్నింటినీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. ఎందుకంటే మేము మాట్లాడేది, అయ్యా నువ్వు నీ డోనుకు ఏదో